ఏయ్,
హలో స్వామి.
అరే స్వామి అన్నావు కదా, ఇవన్నీ ఎందుకురా?
ఏ స్వామి, ఎవ్వరు అడిగినా ఒకటే జాతకం చెప్తావా?
అరే నువ్వు ఏ రోజైనా ఒకే బ్రాండ్ తాగుతావురా? అలాగే జాతకం చెప్పడం అనేది కూడా అరవై నాలుగు కళ్ళలో ఒక కళ్ళరా. నువ్వు వంద కొట్టు, నీ జాతకం కూడా చెప్పేస్తా.
అబ్బా, ఎందుకు మాకు కోటబ్రోక, వాళ్ళే చెప్పిన ముచ్చట నాకు చెప్తామన్నా? ఇగో స్వామి, నువ్వే యాభై రూపాయలు, నీ జాతకం నేను చెప్తా.
ఏంటి కోయి దొరకే నువ్వు జాతకం చెప్తావా?
గంగమ్మ తల్లి చెప్పిన ముచ్చట మేము విన్నప్పుడు మా మందు తల్లి ముచ్చట మీరు వినరా?
అమ్మో మందు తల్లి ఏం జాతకం చెప్పుద్దో చెప్పరా చూద్దాం.
ఫస్ట్ పైసలు.
అబ్బా ఫస్ట్ జాతకం తర్వాతే పైసలు.
సరే, మీకు అంటే తాగనోళ్ళకు తాగుబోతులకు ఒకటే తేడా, మేము ఎవరినైనా నమ్ముతాం.
ఏంటో? అబ్బా రే అసలు జాతకం ఏంటో చెప్పు బే.
అటు పక్క పని జాతకం నేను ఫుల్గా చెప్తా.
ఫుల్లుగానా?
నడు సామి.
పద నడు.
సామి
అమ్మో అసలు
సామి, సర్వ జగతికి మత్తునిచ్చే ఈ మందు తల్లి ఏం చెప్తున్నదంటే, పొద్దున్న రెండు పెగ్గులు కొట్టు, మధ్యాహ్నం మూడు పెగ్గులు కొట్టు, రాత్రి అయితే ఫుల్ కొట్టి పడుకున్నావు అంటే నీ జీవితం మొత్తం స్వర్గాలంటే.
ఎటేనా? అమ్మో నన్ను ఆపకరా, నీ దండ పెడతా వదిలే.
సాయి స్వామి స్వామి, నాలాంటి దత్తత తీసుకొని నలభై ఒక్క రోజులు కడుపు నిండా తాయిపిస్తే నీ జీవితం అరే స్వర్గంలో ఉంటుందని మా మందు తల్లి చెప్తుంది స్వామి.
నీ తల్లి చెప్పిందా? అరే జాతకం చెప్తానని చెప్పి నీలాగే నన్ను కూడా నీ వెనక తాగుబోతుని చేసి తిప్పుకుందాం అనుకుంటున్నావా? తాగుబోతున్నా ఎలా? లేరా నువ్వు పైకిలే పైకిలే.
అరే మాతో పాటు స్వర్గంలో అంటే సాయి, నువ్వు పైసలు ఇలే స్వామి.
ఇప్పుడు చెప్పు, ఆ తల్లి ఏం చెప్పిందిరా నీకు? ఏంటి పైసలు ఇవ్వలేదా? మా అమ్మ గంగమ్మ తల్లి ఇస్తుంది తీసుకో. అదిగో అది చూడు, ఆవిడ అడిగి తీసుకో.
గంగమ్మ తల్ల, గంగమ్మ తల్ల.
సారు సైన్మా అంతా చూడమన్నాం, చూసినాం, కానీ మీ భయానికి ఆ గడ్డానికి లింక్ ఏంటో నాకైతే సమజైతలేదు సార్.
రేయ్, ఇందులో వాడేసుకున్న యూనిఫామ్ ఎవరిది ఎవరికైనా?
తెలవద్.
నాదిరా, గిది గదే.
గానికి ఎందుకు ఇచ్చినావు సార్?
నేను ఇయ్యలేదురా, వాడే లాక్కున్నాడు.
ఎప్పుడు సార్?
ఆపరేషన్ మాత కోసం డ్యూటీ చేస్తున్న రోజులవి. తాగేటప్పుడు ఫస్ట్ అంటారు. ఆగు, ఏ చికెనా దొరికిందిరా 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 దొరికింది. అబ్బా, ఎవరు నువ్వు? మధ్యలో నువ్వెవరు? జరుగు. అమ్మా నాయనమ్మా, అమ్మా అమ్మా అమ్మా, పలిగిందిరో అమ్మా.
ఇలాంటివి ప్లాన్ చేసేటప్పుడు నన్ను పిలవాలని తెలీదురా?
అరే వీడు కూడా మన బ్యాచేరా?
ఓయ్
నువ్వు ఏమన్నా చెప్పన్నా, తలకాయ మీద గట్టిగా కొట్టినవన్నా. అమ్మా అమ్మ బీర్లు, బీరు బిర్యానీ టైప్ ఉన్నది ఇక్కడ ప్రోగ్రామ్. సెటప్ నా కోసమే ఉన్నట్టున్నది. చిచ్చా అమ్మా
ప్లాన్ ఏంట్రా?
రేపు చేద్దామన్నా.
మంచి ఐడియారా.
Thanks అన్న, చిన్నప్పటి నుంచి అన్న.
సరే రేపు చేద్దాం. రేపు చేసినాక ఇది మన అందరినీ చూస్తుంది కదా, అప్పుడు దొరుకుతాం కదా, అప్పుడేం చేద్దాం?
అన్న ఇంకేంది, చంపేద్దామన్నా.
అబ్బో, మీ బ్రెయిన్లు బాగా పనిచేస్తున్నారా.
తలకాయ కూర బాగా తింటాన్నా.
చంపేసినాక బాడీ దొరుకుతుంది కదా, అప్పుడు దొరుకుతాం కదా, అప్పుడేం చేద్దాం?
కరెక్టే, బాడీ మాయం చేద్దామన్నా.
రేపు చేద్దాం, చంపేద్దాం, బాడీ మాయం చేసేద్దాం. ఇవన్నీ చేసినా కానీ ఏదో ఒక చిన్న క్లూ వదిలేస్తాం, మరి అప్పుడేం చేద్దాం?
నువ్వే చెప్పే అన్నా.
సరేరా, మీరెవ్వరూ దొరకలా, నేను ఒక్కడనే దొరికేశా. నేను మీ అందరి పేర్లు చెప్పేస్తా.
ఇదేం లిటికేషనే
ఇది ఎలాగూ చచ్చిపోద్ది, దాని ఇంట్లో వాళ్ళు సఫర్ అవుతారు. మనం జైలుకి వెళ్తాం, మనం అక్కడ హ్యాపీగానే ఉంటాం. నీకో ఫ్యామిలీ ఉంది, నాకో ఫ్యామిలీ ఉంది. రేపు నీ పెళ్ళం బయట తిరుగుతూ ఉంటుంది, దాన్ని ఎవడో ఒకడు గెలుకుతాడు.
అన్న? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
గెలుకుతారా? నీలాంటి వాళ్ళు ఎంతమంది లేరు బయట.
అన్న ఇచ్చేది పోయే కథలు అన్న.
సరేగాని నాకు విషయం చెప్పు, తాగేసున్నావు,
ఏదో
ఇంత టెన్షన్లో ఆ రేపైనా చక్కగా చేస్తావా?
అది
అది చెయ్యు. నీకు సెక్సే ఇంపార్టెంట్ అయితే దానికి సంబంధించిన వాళ్ళు వేరే ఉన్నారు.
అసలు ఏం చెప్తున్నాడు వీడు?
ఓకే,
ఏం చెప్తాడు? పైసలు
నువ్వెప్పుడు రౌండ్ వేసుకోవాలన్నా నాకు ఫోన్ చేయి.
అన్న అన్న
అవునరా, రేపన్నావుగా,
రేపద్దు ఎల్లుండద్దన్నా.
అంతేనా?
అమ్మతోడు పక్క అమ్మతోడు.
పక్కా కన్ఫర్మ్, తీసుకెళ్ళొచ్చు.
అరే కన్ఫర్మే. అరే తీసుకోపో తీసుకోపో, ఇప్పటికే లేట్ అయింది. ఓ బుజ్జి, నీకు ఫ్రీడమ్ వచ్చింది, నాకు పైసలు వచ్చినాయి. తీసుకోపో అన్న. రెండు మూడు ఆరు ఎనిమిది.
పద.
తారుడు ఇంత మర్యాద ఇయ్యలే అన్నా. తాగినాక ఎవ్వడు చక్కగా చేయడన్న ముచ్చట మాత్రం కరెక్ట్ చెప్పినావన్నా.
అన్నా ఏందన్నా అట్లా చేసినావు?
చల్పే నేనే పంపుతిని అన్నకు వారంకోసారి ఫోన్ చేద్దాంరా. నడువులు బే. మా తానే పెద్ద దాదాన్ని నేను పట్టుకున్నా. ఆ పిచ్చోడు నన్ను కొట్టి నా డ్రెస్ ఎత్తుకపోయిండు. నేను సస్పెండ్ అయినా, ఆ తర్వాత పిచ్చోడినైనా. మా తను పట్టించి ఆ పిచ్చోడు హీరో అయ్యిండు, నేను జీరో అయినా. తర్వాత నేను డ్రెస్ వేసుకొని డ్యూటీలో జాయిన్ అయినా.
ఇప్పుడు అర్థమైందారా నేను ఎందుకు భయపడుతున్నాను?
ఆ, సారు, భయానికి కారణమేందో తెలిసింది, కానీ గడ్డానికి కారణమేందో తెలియటంలే.
రేయ్, మళ్ళీ నా యూనిఫామ్ వేసుకునేంత వరకు నేను గడ్డం గీయలేదురా.
ఇంకో డౌట్ సార్.
అడుగురా.
మమ్మల్ని ఎందుకు పిలిచారు సార్?
గడ్డం గీయడానికిరా.
ఆ?
ఆ!